Tirupati జిల్లా తూర్పు పూండ్ల గ్రామంలో వైసీపీ టీడీపీ కార్యకర్తల మధ్య తీవ్ర ఘర్షణ జరిగింది. ఇరు వర్గాలకి తీవ్ర గాయాలు కావడంతో గాయపడిన వారిని గూడూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారం సందర్భంగా విజయోత్సవాలు జరుపుకుంటున్న నేపథ్యంలో వివాదం తలెత్తింది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు శాంతి భద్రతలను అదుపులోకి తీసుకొచ్చారు. దీంతో గ్రామస్తులు పోలీసు పికెటింగ్ ఏర్పాటు చేశారు.
దాంట్లో బ్లాక్ కలర్ ఇప్పుడు అంటిస్తాను, ఇప్పుడు అంటిస్తున్నా.
బస్టాండ్ సెంటర్కి వచ్చేసరికి వాళ్ళు డీజే బాక్సులు పెట్టి భయంకరంగా ఆడుతున్నారు. పదిహేను నిమిషాలు ఆనుకుంటారు, కావాల్సిన ప్లేస్ ఉంది. వాళ్ళు పక్కకు పోకుండా ఆ మా మాజీ ఎంపీటీసీ వసంతమ్మ, వాడు అమ్మినేని సుబ్రహ్మణ్యం, వాడు వసంతమ్మ కొడుకు సాయి అనే అబ్బాయి, మందిపాటి కిషోరు, తర్వాత వచ్చి ఎవడో ఏం ప్రోగ్రాం జరుగుతుంది అని ముక్కుముడిగా ఒక్కసారి నా పైన దాడి చేసి నా ఫోన్ పెట్టుకొని గొంతు మీద గుద్దేశారు, ఏలు ఫ్రాక్చర్ అయింది, కొట్టారు, మా వాడిని పిల్లల్ని కొట్టారు. తర్వాత అంతలోకి సమాచారం తెలుసుకున్న మా వాళ్ళు వచ్చేసరికి వాళ్ళందరూ గుంపు ముక్కుముడిగా ఒకేసారి మా వాళ్ళందరూ కూడా దాడి చేసి అందరికీ గాయపరిచి చేతులు ఎరగొట్టారు, తలకాయలు పగలగొట్టారు. నా కొడతలారు ఊళ్ళోకి రండి, మిమ్మల్ని మర్డర్ చేస్తారు.
Tirupati జిల్లా తూర్పు పూండ్ల గ్రామంలో వైసీపీ టీడీపీ కార్యకర్తల మధ్య తీవ్ర ఘర్షణ జరిగినట్లుగా మనకు అప్డేట్ అందుతోంది. అయితే ఇరు వర్గాలకి కూడా తీవ్ర గాయాలు కావడంతో దగ్గరలో ఉన్న గూడూరు ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి చరిత్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి చరిత్.
Thank you Vijay. ఏదైతే ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద అయితే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉమ్మడి నెల్లూరు జిల్లా అంటే ఇప్పుడు ప్రజెంట్ తిరుపతి జిల్లా సైదాపురం మండలం తూర్పు పూర్ణ గ్రామంలో అయితే మాత్రం తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. నిన్న రాత్రి నిన్న ఏదైతే తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం అనంతరం విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు ఆ గ్రామంలో. ఈ విజయోత్సవ ర్యాలీల్లో ఆ పెద్ద ఎత్తున డీజిల్ పెట్టుకుని వాళ్ళ యొక్క సంతోషాలతో వాళ్ళు వెళ్తున్నటువంటి సందర్భంలో ఇది చూసి వైసీపీ మధ్య అయితే కొంత అంటే దీన్ని ఖచ్చితంగా కూడా వాళ్ళు చెప్పడం ఏంటంటే కొంచెం ఓర్వలేని తనంగా వీళ్ళు చెప్తున్నారు. ఆ ఇద్దరి మధ్య కూడా జరిగినటువంటి ఘటనలు ఏవైతున్నాయో అంటే ఈ ఘటన కొంత తీవ్రమైనటువంటి ఘర్షణకు దారి తీసింది. ఇటు వైసీపీ టీడీపీ వర్గాలు రెండుగా విడిపోయి పెద్ద ఎత్తున అయితే ఘర్షణకు తలపడ్డారు. కత్తులు అలాగే కర్రలతో అయితే దాడులు చేసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. కానీ దీంట్లో అయితే పలువురు గాయపడ్డారు. గాయపడినటువంటి వ్యక్తుల్ని గూడూరు ప్రభుత్వం వైద్యశాలకు తీసుకొచ్చి చికిత్సను అయితే అందిస్తున్నారు. కానీ గ్రామంలో అయితే మాత్రం ఉద్రిక్త వాతావరణం నెలకొందని చెప్పాలి. ఎప్పుడు ఏం జరుగుతుందో అంటూ కూడా గ్రామస్తులు బిక్కు బిక్కుమంటున్నారు. ఇప్పుడు ఏదైతే ఘటన జరిగినటువంటి వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి వెళ్ళేది, శాంతి భద్రతలను పర్యవేక్షించేది కదా పోలీసులు కొంత చొరవ చూపారని చెప్పాలి. గ్రామంలో రాత్రి నుంచి కూడా పోలీస్ పికెటింగ్ నడుస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఇలాంటి ఘటనలు జరిగేటటువంటి నేపథ్యంలో పోలీసులు ముందస్తు సమాచారం అందుకునే సమస్యాత్మక గ్రామాలు ఏవైతున్నాయో వాటిల్లో అయితే మాత్రం ఖచ్చితంగా పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేయడం, ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా గ్రామస్తులు కోరుకున్న పరిస్థితి. Vijay.
Right, thank you Charith.
పదిహేను నిమిషాలు.